జై జై మాతా!
भारत మాతా!
జై జై మాతా!
भारत మాతా!
భగత్ సింగ్ తమ్ములం. రే, ఇట్రా.
భరతమాత బిడ్డలం! భరతమాత బిడ్డలం!
భగత్ సింగ్ తమ్ములం. भगत सिंह अमर रहे। भगत सिंह भगत सिंह भगत सिंह
अमर रहे। अमर रहे। अमर रहे।
నిల్చారా రే?
మంచి కొట్టు.
ఈరోజు భగత్ సింగ్ గారి పుట్టినరోజు వేడుకలు జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది. అదేవిధంగా ఈ యొక్క సమయం లేనందున అకస్మాత్తుగా ఈ కార్యక్రమాన్ని జరపడం జరిగింది. అన్యథా భావించద్దు. కాకపోతే ఇలా మెసేజ్ పెట్టంగానే యువకులు అందరూ తొందరగా రెస్పాండ్ అయ్యి ఈ యొక్క కార్యక్రమానికి హాజరయ్యి, ఇదే మనం భగత్ సింగ్ గారి జన్మదిన వేడుకలు ఎన్నడూ జరుపుకోలేదు, ఎటువంటిది కూడా చేయలేదు. అవగాహన ఇప్పుడు వచ్చింది కావున చేసినాము. దయచేసి అన్యథా భావించద్దు. భగత్ సింగ్ గారి ఉరితాడు కూడా లెక్క చేయని భగత్ సింగ్ యువతకు ఆదర్శంగా నిలిచి మన స్వతంత్ర సమర పోరాటంలో విజయం సాధించడానికి తన ప్రాణాలను కూడా లెక్క చేయని యోధుడు, వీరుడు. అదేవిధంగా మన భారతదేశానికి గౌరవం అని గౌరవంగా చెప్పుకోవచ్చు. భగత్ సింగ్ గారి వేడుకలు ఈరోజు చేసుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. भारत माता की जय! జై భగత్ సింగ్, జై జై భగత్ సింగ్, భగత్ సింగ్ భగత్ సింగ్
अमर रहे।
अमर रहे।
భగత్ సింగ్ भारत माता की जय।
अమర్ రహే।
भारत माता की
ఈరోజు మన స్వతంత్ర సమర యోధుడు, యంగ్ డైనమిక్ మన భగత్ సింగ్ గారి జన్మదినం వేడుకను పురస్కరించుకొని తులసీనగర్లో, స్థానిక 25వ వార్డు తులసీనగర్లో ఈరోజు భగత్ సింగ్ జన్మదినాన్ని పురస్కరించుకొని కార్యక్రమం చేయడం చాలా సంతోషకరమైన విషయం. మన నాడు స్వతంత్ర పోరాటంలో భగత్ సింగ్ గారు ఎంతో త్యాగం చేసి, ఎంతో ఫైటింగ్ చేసి చేస్తే మనకు భారత స్వతంత్రంలో భాగస్వాములై మనకు స్వతంత్రాన్ని తెచ్చిన వారిలో వారు కూడా ఒకరుగా ఉన్నారు. అదేవిధంగా ప్రతి ఒక్క మా భారతదేశ ప్రజల్లో కూడా మనసులో చిరస్థాయిగా నిలిచిపోయినారు. 1907 సెప్టెంబర్ 27న ఆనాటి బ్రిటిష్ ఇండియా, ఆనాటి పాకిస్తాన్లోని లాహోర్లో మన భగత్ సింగ్ గారు జన్మించడం జరుగుతుంది. అదేవిధంగా 1928లో లాలా లజపతి రాయ్ గారి మరణం, అంటే పోలీస్ ఫైరింగ్లో మరణం, లాలా లజపతి రాయ్ గారి మరణాన్ని తను ఎంతో జీర్ణించుకోలేని పరిస్థితిలో ఎంతో ఛాలెంజింగ్గా తీసుకొని దాని మరణానికి ప్రతీకంగా 1928 ఢిల్లీలోని సెంట్రల్ లెజిస్లేటివ్ అసెంబ్లీలో బాంబు దాడి చేయడం జరిగింది. వాళ్ళ గురుదేవ్ అయిన సుఖదేవ్ వాళ్ళ స్నేహితులతో కలిసి ముగ్గురు అసెంబ్లీలో బాంబు దాడి చేసి బ్రిటిష్ వాళ్లకు మన స్వతంత్రం గురించి ఎక్కువ ఫైరింగ్గా చెప్పడం జరిగింది. మీకు ధీటుగా మేము ఉన్నామని చెప్పి ఆ సందర్భంగా తెలియజేయడం జరిగింది. అదే సందర్భంలో మన భగత్ సింగ్ గారిని బ్రిటిష్ గవర్నమెంట్ వారు అరెస్ట్ చేయడం జరుగుతుంది. అప్పుడు మన లాహోర్ జైల్లో వేయడం జరిగింది. 1931వ సంవత్సరంలో లాహోర్లో గురుదేవ్ సుఖదేవ్ మరియు మన భగత్ సింగ్ గారి ముగ్గురిని ఉరిదీయడం జరిగింది. 1931 మార్చ్లో ఉరితీయడం జరిగింది. అంటే కేవలం 23, 24 సంవత్సరాల లోపట్నే భారత స్వతంత్ర పోరాటంలో కనివిని ఎరుగగా అందరినీ ఉత్తేజపరిచి ఎంతో సాహసంగా మన స్వాతంత్ర పోరాటంలో పాల్గొనడం జరిగింది. కేవలం 23, 24 వయసు లోపలనే మన భగత్ సింగ్ గారు స్వతంత్ర సమరయోధుల్లో ఒకరుగా నిలిచారు. స్వతంత్రం కోసం ఎంతో పోరాడారు. ఎంతో అప్పుడున్న యువతకు ఎంతో ప్రేరణ చూపెట్టారు. ఆ రోజు ఇంకులాం జిందాబాద్, విప్లవం వర్ధిల్లాలి అనే పదాన్ని దేశంలోనే మొత్తం ప్రచారంగా చేసి ఇంకులాం జిందాబాద్ అనే కాన్సెప్ట్ని చేయడం జరిగింది. ఆ యొక్క పదం ప్రతి ఒక్క భారతీయుల లోపల కదిలించడం జరిగింది. అతను ఆ యొక్క పదం ఇంకులాం జిందాబాద్ అనే పదాన్ని చాలా వరకు ప్రభావితం చేయడం జరిగింది. కేవలం 23 సంవత్సరాల లోపలనే భగత్ సింగ్ గారు చనిపోవడం జరిగింది. ఆ రోజు కూడా మరణ శిక్ష విధించిన రోజు కూడా బ్రిటిష్ అధికారులను ఒకటే కోరడం జరిగింది, నన్ను ఉరిదీయకండి, ఉరిదీయకండి, కాల్చి చంపండి అని. ఎందుకు అని అంటే ఉరిదీస్తే ఆ ఒక్క క్షణాలు నా ఆఖరి చావు కూడా నా భరతమాత భూమి మీద నా కాళ్ళు ఉండయి, గాలి లోపల నా ప్రాణాలు పోతాయి కాబట్టి నన్ను కాల్చి చంపురు అని చెప్పి సదరంగా అతను తెలియజేసుకున్నాడు. బ్రిటిష్ వాళ్ళకి సవనీయంగా తెలియజేసుకోవడం జరిగింది. అంతటి గొప్పటి మహనీయుడు మన భగత్ సింగ్ గారు. అతని వేడుకలు ఈ రోజు ఇక్కడ తులసినగర్లో చేయడం, యువత అత్యధికంగా పాల్గొనడం, కుల సభ్యులు పాల్గొనడం చాలా సంతోషకరమైన విషయం. అందరికీ ఇట్లా ఈ అవకాశం కల్పించిన అందరికీ పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నా. జై హింద్, జై భారత్ మాతా కీ. భగత్ సింగ్, భగత్ సింగ్, భగత్ సింగ్, జై హింద్.